హరే కృష్ణ. హాయ్ అండి, welcome back to Padma Channel. మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. ఈరోజు మన వీడియోలో బెండకాయ ఫ్రై చాలా సింపుల్గా, అది కూడా డీప్ ఫ్రై కాకుండా సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా బెండకాయలను బాగా శుభ్రపరిచి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తడి లేకుండా చూసుకోవాలండి. గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని 2 స్పూన్స్ ఆయిల్ సరిపోతుందండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను వేసి అందులోనే కొద్దిగా పసుపు, ఉప్పు వేసి బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి గ్యాస్ని. మధ్య మధ్యలో మూత తీస్తూ ఇలా కలుపుకుంటూ మగ్గించుకుంటే బాగా వస్తుందండి, మాడకుండా. ఇప్పుడు మిక్సీ జార్లో కొబ్బరి, వెల్లుల్లి కట్ చేసుకొని మిక్సీ చేసుకోవాలండి. ఇలా మిక్సీ చేసుకున్నాక ఇందులోనే కారం కూడా వేసి మిక్సీ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సపరేట్గా వేస్తున్నానండి. ఇంతలోపు మనకు బెండకాయ మగ్గిపోయింది. మనం మిక్సీ చేసుకున్న కొబ్బరి, మీకు తగినంత కారం వేసుకొని బాగా కలిపి 2 మినిట్స్ మగ్గించుకుంటే పచ్చి కొబ్బరి వాసన అంతా పోతుంది. సారీ, పచ్చి వాసన అంతా పోతుందండి. అంతేనండి, ఎక్కువ ఆయిల్ లేకుండా, ఎక్కువ డీప్ ఫ్రై లేకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సూపర్ టేస్టీ బెండకాయ రెడీ అయిపోయిందండి. రొట్టెలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. Thanks for watching. Please like, share, subscribe my channel. Me support మాకు అందించండి.